అసెంబ్లీ ఎన్నికలు తలపించేలా జరిగాయి తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఎలక్షన్స్. ఒకనాడు మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ ఎన్నికలు ఎంత వాడివేడిగా జరిగాయో నేడు ఛాంబర్ ఎన్నికలు కూడా అంతే హాట్ హాట్ గా సాగాయి. ఎన్నికలకి ముందు పెద్ద నిర్మాతలపై ఓ రేంజ్ లో విరుచుకుపడ్డారు చిన్న నిర్మాతలు. ఒక విధంగా బడా ప్రొడ్యూసర్స్ వర్సెస్ చోటా ప్రొడ్యూసర్స్ అన్నట్టుగా వారు కొనసాగింది. ఎన్నికలు జరిగాయి.
తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఎలక్షన్స్ లో అగ్ర నిర్మాతలు బలపరిచిన ప్రోగ్రెసివ్ ప్యానెల్ విజయం సాధించింది. ఫిల్మ్ ఛాంబర్ ప్రెసిడెంట్ గా దగ్గుబాటి సురేష్ బాబును ఎన్నుకున్నారు. వైఎస్ ప్రెసిడెంట్ గా సూర్యదేవర నాగవంశీ, సెక్రటరీగా అశోక్ కుమార్, ట్రెజరర్ గా ముత్యాల రామదాసు ఎన్నికయ్యారు. డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ నుంచి వైస్ ప్రెసిడెంట్ గా భరత్ చౌదరి, స్టూడియో సెక్టార్ నుంచి వైస్ ప్రెసిడెంట్ గా కిరణ్ ఎన్నికయ్యారు. ఇక మొత్తం 48 మంది ఎగ్జిక్యూటివ్ కమిటీకి ప్రోగ్రెసివ్ ప్యానెల్లో 31 మంది, మన ప్యానెల్ నుంచి 17 మంది విజయం సాధించారు.
ఈ నాలుగు సెక్టర్లు కలిపి యునైటెడ్గా పనిచేసి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండే లోకల్ ఇష్యూస్, నేషనల్ ఇష్యూస్ని సార్ట్అవుట్ చేయడానికి this team will make a proper effort. Both the governments, చాలా పనులు గవర్నమెంట్స్తో ఉంటాయి, with the government of Telangana and government of Andhra Pradesh ఇద్దరితోటి we will have meetings and see what we can do. Media ఇది చాలా ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఒక business. It is facing some difficult times. We will try and see as a body how to make this a better industry, create more employment for people outside, and at the same time grow this industry to become a fantastic industry.
Chamber ఎన్నికల్లో రెండు ప్యానెల్స్ పోటీపడ్డాయి. నిర్మాతలు అల్లు అరవింద్, దిల్ రాజు, సురేష్ బాబు బలపరుస్తున్న ప్రోగ్రెసివ్ ప్యానెల్ ఒకవైపు, సి కళ్యాణ్, ప్రసన్నకుమార్, చదలవాడ శ్రీనివాసరావు బలపరుస్తున్న మన ప్యానెల్ మరోవైపు రేసులో నిలిచాయి. చివరకు ప్రోగ్రెసివ్ ప్యానెల్ అభ్యర్థులే ఎక్కువగా విజయం సాధించారు. నిర్మాతల సెక్టార్లో ప్రోగ్రెసివ్ ప్యానెల్ నుంచి 5గురు, మన ప్యానెల్ నుంచి 7గురు గెలుపొందారు. స్టూడియో సెక్టార్లో ప్రోగ్రెసివ్ ప్యానెల్ నుంచి ఒకరు, మన ప్యానెల్ నుంచి ముగ్గురు విజయం సాధించారు. ఎగ్జిబిటర్స్ సెక్టార్లో ప్రోగ్రెసివ్ ప్యానెల్ నుంచి 14 మంది, మన ప్యానెల్ నుంచి ఇద్దరు గెలిచారు. డిస్ట్రిబ్యూషన్ సెక్టార్లో ప్రోగ్రెసివ్ ప్యానెల్ నుంచి 8 మంది, మన ప్యానెల్ నుంచి ముగ్గురు విజయం సాధించగా ఒకటి టై అయింది. ఓవరాల్ గా 44 ఈసీ మెంబర్స్తో ప్రోగ్రెసివ్ ప్యానెల్ నుంచి 28 మంది, మన ప్యానెల్ నుంచి 15 మంది గెలుపొందారు. వీళ్లంతా 2027 జులై వరకు పదవుల్లో కొనసాగుతారు.